శ్రీ మహాగణాధిపతయే నమః. శివాయ గురవే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీమాత్రే నమః. ఈ రోజున అనేకత్వములో ఏకత్వము అనేటువంటి పరమార్థ కథని తెలియజేస్తున్నాను. ఎంత విశేషమైనటువంటి కథ అంటే, మనం చూస్తున్నటువంటి ప్రపంచమంతా కూడా దాని యొక్క స్థితి ఎలా ఉందో ఈ పరమార్థ కథలో తెలియజేస్తున్నారు. అలాంటి పరమార్థ కథ నేను మీకు తెలియజేస్తున్నాను. పూర్వం ఒక గొప్ప గ్రామం ఉంది. ఆ గ్రామంలో జనులందరూ కూడా కలిసి, సంపన్నులు కలిసి అద్భుతమైనటువంటి దేవతాలయాన్ని నిర్మించారు. ఆ ఆలయం ఎంత సౌందర్యంగా ఉందంటే దానిని పొగడడానికి కూడా మనిషి యొక్క ఆలోచనకి అందనంత అద్భుతమైనటువంటి శిల్పకళాకారుల్ని పిలిచి దాన్ని తయారు చేయించి అందులో అద్భుతమైనటువంటి భగవద్ విగ్రహాలని ప్రతిష్ఠింపచేశారు. అలా ప్రతిష్ఠింపచేసినటువంటి ఆ ఆలయంలో వచ్చినటువంటి భక్తులందరికీ కూడా, అంటే ఆ ఆలయాన్ని ఆగమశాస్త్ర ప్రకారం నిర్మించిన తర్వాత ఆ ఆలయానికి వెళ్ళినటువంటి భక్తులందరికీ కూడా భగవంతుడు సర్వవ్యాపి, అన్నింటి యందు భగవంతుడు కలడు, ఈ ప్రపంచమంతా కూడా భగవత్ స్వరూపమే, ఈ ప్రపంచంలో జీవిస్తున్నటువంటి ప్రాణికోటి అంతా కూడా భగవంతుడే అని తెలియచెయ్యాలి అనేటువంటి భావన చేత వారు ఏం చేశారంటే అంత సౌందర్యమైనటువంటి ఆ గుడిని నిర్మించి అందులో అంతకన్నా సౌందర్యంగా ఉన్నటువంటి అద్భుతమైనటువంటి దేవతామూర్తుల్ని ప్రతిష్ఠింపచేసి అందులో ఒక అద్దాల మండపాన్ని ఏర్పాటు చేశారు. ఆ అద్దాల మండపంలో ఒక భగవంతుని యొక్క రూపాన్ని పెట్టారు. వెళ్ళినటువంటి భక్తులు ఆయన్ని చూస్తే చుట్టూ ఉన్నటువంటి అద్దాలన్నింటిలోనూ కూడా భగవంతుని యొక్క ప్రతిబింబం కనిపిస్తోంది. భక్తులందరూ వెడుతున్నారు, ఆలయాన్ని దర్శించుకుంటున్నారు, భగవంతుణ్ణి దర్శిస్తున్నారు. బయలుదేరి ఆ అద్దాల మండపంలో ఉన్నటువంటి భగవంతుణ్ణి చూసి చాలా సంతసించి వెడుతున్నారు. నిత్యం ఆ గుడిలో పనిచేస్తున్నటువంటి అర్చక స్వామి వారు కూడా అందులో ఉన్నటువంటి స్వామివారిని సేవించి ఆనందించి చక్కగా ఆయన రూపాన్ని భగవంతునితో పాటు ఈయన రూపాన్ని కూడా చూసి ఆనందంతో నిత్యం స్వామివారిని సేవిస్తున్నారు. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత ఎవరికీ తెలియకుండా ఒక రోజున ఒక శునకం అంటే ఒక కుక్క ఆ అద్దాల మండపంలోకి ప్రవేశించింది. ప్రవేశించినటువంటి ఆ కుక్క లోపలికి వెళ్ళి చూస్తే అద్దాలన్నింటిలోనూ కూడా అన్ని కుక్కలు కూడా దానికి గోచరిస్తున్నాయి. ఇదేంటి ఇన్ని కుక్కలు ఇందులో ఉన్నాయి, కాబట్టి దానికి ఉన్నటువంటి లక్షణం ఏమిటి అంటే ఏదైతే దాని జాతి దానికి కనిపిస్తుందో దాని మీద క్రోధంతో భయంకరమైనటువంటి ఉగ్రస్వరూపంతో తిరగబడడం దానికి ఉన్నటువంటి స్వతసిద్ధమైనటువంటి స్వభావం అన్నమాట. ఆ స్వభావంతో ఆ శునకం ఏం చేసిందంటే ఆ అద్దాల్లో ఉన్నటువంటి శునకాలన్నింటితోటి కూడా దెబ్బలాడడం ప్రారంభం చేసింది. చాలాసేపు మురిగిన తర్వాత దెబ్బలాడిన తర్వాత దాని కోపం తీరక ప్రతి అద్దం మీదకి కూడా ఎగిరి దాన్ని కరవడానికి ప్రయత్నం చేస్తుంటే ఆ అద్దపు మొనలు తగిలి దాని మొహం అంతా కూడా గాయాలవుతున్నాయి. దాని ముఖం నిండా గాయాలయ్యాయి. అవుతున్నా సరే దాని క్రోధం ఉన్న కొద్దీ పెరుగుతోంది తప్ప తగ్గటం లేదు. అలా క్రోధాన్ని పెంచుకుని అద్దాల మీద దాని దాడిని చేసి దాడి ఇంకా పెంచుకుంటూ వెళ్ళి చిట్ట చివరికి దాని శరీరం అంతా కూడా రక్తసిక్తమైపోయింది. అది ఆ అద్దాల గదిలోనే ప్రాణాలు విడిచిపెట్టింది. మరునాడు ఉదయమే వచ్చి అర్చక స్వామివారు ఆలయాన్ని తెరిచి ఆలయమంతా శుభ్రపరుచుకున్న తర్వాత స్వామివారిని అర్చించి అద్దాల మండపంలో ఉన్నటువంటి స్వామివారిని దర్శించడం ఆయనకు అలవాటు. ఆయన్ని దర్శించిన తర్వాత ఆయనకి అర్చన చేసినటువంటి అక్కడున్నటువంటి కుంకుమని ఆయన ధరిస్తారు. అలా ఆయన స్వామివారి సౌందర్యాన్ని చూసి ఆయన కూడా అద్దాల్లో ఆయన్ని ఒకసారి చూసుకుని వెడుతూ ఉంటారు. అలా చూడడం వల్ల కూడా ఆయనకి జ్ఞానం కలిగింది. పరమాత్మ ఎలా అయితే ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఇన్ని అద్దాలలో భిన్నత్వంలో ఏకత్వంగా కనిపిస్తున్నాడో మహానుభావుడైనటువంటి పరమాత్మ అంటే అనేకమైన వాటిల్లో ఆయన ఒక్కడే అనేకంగా కనిపిస్తున్నాడు అనేటువంటి భావనని ఆయన తెలుసుకుని పరమాత్మను ఆరాధన చేస్తున్నాడు. అలాగే ఆ రోజున వెళ్ళి అద్దాల మండపాన్ని తెరిచాడు. తెరిస్తే ఆ అద్దాల మండపంలో ఒక శునకం మరణించి రక్తసిక్తమై ఉంది. దాన్ని అక్కడ ఉన్నటువంటి వారిని పిలిచి దీన్ని తీసుకెళ్లి బయట వేసేయండి అని చెప్పి దాన్నంతా శుభ్రం చేసుకుని అదంతా శుభ్రపరుచుకున్నాడు. శుభ్రపరుచుకుని ఆ తర్వాత ఆయన దాన్ని శుద్ధి చేసుకుని మరలా స్వామివారి యొక్క విగ్రహాన్ని అందులో శుభ్రపరిచిన తర్వాత ఆ మూర్తిని అందులో పెట్టి ఆయన మరలా ఎప్పటిలాగానే స్వామిని ఆరాధన చేసుకుని అక్కడ ఉన్నటువంటి స్వామివారి యొక్క ప్రసాదాన్ని ఆయన స్వీకరించి బయటకు వచ్చారు. అయితే ఇందులో ఉన్నటువంటి విశేషం ఎంత విశేషం ఉంది అంటే ప్రతి మనిషి కూడా జీవనాన్ని సాగిస్తూ ఉంటాడు. అయితే దైవం మానుష రూపేణ అని శాస్త్రం చెబుతోంది. భగవంతుడే మనిషి రూపంలో ఉంటాడు. ఎలాగా అంటే ఈ మూర్తి ఇన్ని అద్దాలు ఉన్నప్పటికీ కూడా భగవంతుని యొక్క ప్రతిమ ఒకటైనప్పటికీ అన్ని అద్దాల్లో ఎలా అయితే కనిపిస్తోందో నీ దేహంలో ఉన్నటువంటి పరమాత్మ కూడా నీ ఎదురుకుండా ఉన్నటువంటి మనిషిలో ఆయనే ఉన్నాడు. నీ ఎదురుకుండా ఉన్నటువంటి పశువులలో కూడా పరమాత్మనే చూడగలిగేటువంటి దృష్టి నీకు కలగజేసేందుకు పరమాత్మ వాటిలోనూ ఉన్నాడు. ప్రకృతిలోనూ పరమాత్మ ఉన్నాడు. సర్వము వ్యాపించి పరమాత్మ ఉన్నాడు అని ఏ మనుజుడైతే తెలుసుకోగలుగుతాడో అలా తెలుసుకుని పరమాత్మని ఆరాధన చేసినటువంటి మనుజుడు మోక్షాన్ని పొందడానికి మార్గాన్ని సుగమం చేసుకున్నటువంటి వాడు అవుతాడు. మోక్షం అనేటువంటిది విశేషమైనటువంటిది. స్వర్గము నరకము అనేటువంటివి అశాశ్వతమైనటువంటివి. అలాంటి మోక్ష మార్గంలోకి వెళ్ళాలి అంటే ప్రపంచమంతా కూడా భగవత్ స్వరూపంగా భావించాలి. ప్రాణికోట్ల ఎడల దయ కలిగి ఉండాలన్నమాట. అందుకని ప్రాణికోట్ల ఎందు అంటే సమస్త ప్రాణుల ఎందు దయ కలిగి ఎవడైతే మెలగగలుగుతాడో వాడు పరమాత్మ అనుగ్రహాన్ని పొందుతాడు అని శాస్త్రం తెలియజేస్తోంది. ఈ పరమార్థ కథ కూడా అదే తెలియజేస్తోంది. అలాగే భాస్కర శతకంలో ఒక గొప్పటి శ్లోకం ఒకటి ఉంది. ఏమిటంటే అది, అతిగుణ హీనలోభికి పదార్థము కలిగిన లేకయుండినన్ మితముగగాని కల్మిగల మీదట భుజింపడింపుగా సతమను నమ్ము దేహమను సంపద నీరులు నిండి పారినన్ గతుగగ చూచు కుక్క తన కట్టడ మీర ఎందు భాస్కర అంటాడు భాస్కర శతకంలో. అంటే ఎంత సంపదలున్నా సరే వాడికి ప్రాణుల యందు దయ, కొద్దిగా దానం, ధర్మం, ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టడం, దాహంతో ఉన్నవాడికి దాహాన్ని తీర్చడం, బాధల్లో ఉన్నవాడికి వీడి శక్తి కొలది వాడికి సహాయం చేయడం, ఇలాంటివి లేనటువంటి వాడిని దేనితో పోల్చాడంటే ఆయన భయంకరమైనటువంటి ప్రవాహం వెళ్ళిపోతుంటే మంచినీళ్లు కూడా నాలుకతోటి కుక్క ఎలా అయితే కతుకుతూ తాగుతోందో అలాగే ఎంత సంపద ఉన్నా సరే వీడి జీవితం ఇక్కడే మిగిలిపోతుంది అని ఈ రెండింటినీ పోల్చాడు. అందుకని మనం తెలుసుకోవలసింది ఏంటంటే ప్రపంచమంతా పరమాత్మే. ప్రపంచంలో ఉన్నటువంటి ప్రాణికోటులన్నీ కూడా పరమాత్మ స్వరూపములే. వాటికి మనం ఏది చేసినప్పటికీ కూడా అది పరమాత్మకి సమర్పించినట్లుగానే అవుతుంది అని భావించాలి. అలాగే ఒక విశేషమైనటువంటి కథ కూడా ఉంది. ఏమిటంటే ఇది మామూలుగా చిన్న కథ మాత్రమే నేను మీకు చెప్పేది, ఇది పరమార్థ కథ మాత్రం కాదు, చిన్న కథ చెబుతున్నాను. ఎందుకనంటే ఎప్పటి వరకు మనం శునకం గురించి తెలుసుకున్నాం. ఈ శునకం గురించి తెలుసుకున్నప్పుడు ఈ శునకానికి సంబంధించినటువంటి ఒక మామూలు సామాన్యమైనటువంటి కథ ఒకటి ఉంది. ఆ కథను కూడా మీకు తెలియజేద్దాం అనుకుంటున్నాను. అంటే మానవులు ఉన్నారు. ఒక మానవుడు ఇంకొక మానవుడు అంటే ఒక మనిషికి ఇంకో మనిషితోటి ఈ రోజున సంబంధం లేదు. తండ్రికి కొడుకు యందు అనురాగం తగ్గుతోంది, కొడుకుకి తండ్రి యందు ప్రేమానురాగాలు తగ్గుతున్నాయి, భార్యాభర్తలకి అన్యోన్యత తగ్గుతోంది. మనిషిలో మనిషి మీద మనిషికే ఒక రకమైనటువంటి ప్రేమాభిమానాలు తగ్గుతున్నటువంటి ప్రపంచంలో మనం జీవనాన్ని సాగిస్తున్నాం. దానివల్ల ఏం నష్టపోతామో ఈ శునకం కథ ఇంకో కథ ఉంది, అది చెప్పి నేను మీకు తెలియజేస్తాను. ఆ కథ చెప్పిన తర్వాత సమాప్తి చేస్తాను. ఏమిటంటే పూర్వం ఒక అరణ్యంలో ఉన్నటువంటి జంతువులన్నీ కూడా కలిసి మనం ఒక చక్రవర్తిని ఎన్నుకోవాలి అంటే ఆ జంతువులకు కూడా ఒక రాజు కావాలి అనిపించి రాజు కోసం ఆ జంతువులన్నీ కూడా నిర్ణయించుకుని మనకి కావలసినటువంటి రాజులు ఎవరైతే నిలబడతారో వాళ్ళని రాజు చేసుకుందాం అనుకుని ఒక సింహాసనాన్ని ఒక ప్రదేశంలో ఒక 10 గ్రామాలు దాటిన తర్వాత ఏర్పాటు చేశాయన్నమాట. ఏర్పాటు చేసి ఎవరైతే రాజుగా నిలబడతారో రండి అంటే ఒక గాడిద ముందుగా వచ్చి నిలబడింది. దాని తర్వాత ఒక శునకం అంటే ఒక కుక్క వచ్చి నిలబడింది. ఈ రెండు నిలబడిన తర్వాత వారు చేసినటువంటి ప్రతిపాదన ఏమిటంటే, ఈ రెండింటిలో ముందుగా వెళ్ళి ఎవరైతే అక్కడ ఉన్నటువంటి సింహాసనంలో కూర్చుంటారో, దాన్ని అధిష్ఠిస్తారు, వారు మాత్రమే మా అందరికీ కూడా రాజుగా ఉంటారు, వారే మాకు ప్రభువు అనగానే శునకం అనుకుంది, గాడిద ఏం పరిగెడుతుంది, దానికన్నా నేను వేగంగా పరిగెత్తుకుని వెళ్ళి నేను అక్కడ ఉన్నటువంటి సింహాసనాన్ని అలంకరిస్తాను అని మనస్సులో అనుకుంది. అయితే గాడిద అనుకుంది, ఏదైనా శునకం వేగంగా వెడుతుంది, ఏదైనా ప్రభువు అయ్యేది ఇదే, కాకపోతే పరీక్షకి సిద్ధపడ్డాం కాబట్టి మనం ఈ పరీక్ష మనం చెయ్యాలి, దీనికి కావాల్సినటువంటి ప్రయత్నం చేద్దామని రెండూ కూడా బయలుదేరాయి. అయితే గాడిద కన్నా ముందు వెళ్ళినటువంటి శునకం ఏ గ్రామంలోకి వెళితే ఆ గ్రామంలో ఉన్నటువంటి శునకములతోటి దానికి భయంకరమైనటువంటి యుద్ధం జరుగుతోంది. యుద్ధంలో జయిస్తేనే గాని ఇంకో గ్రామంలోకి వెళ్ళలేకపోతోంది. ఈ గాడిద దీని దారినిది పరిగెత్తుకుంటూ వెళ్ళి సింహాసనం మీద కూర్చునుంది. ఈ శునకం ఈ 10 గ్రామాల్లో ఉన్నటువంటి శునకాలన్నింటితోటి దెబ్బలాడి శరీరం అంతా గాయపరుచుకుని రకరకాలైనటువంటి ఇబ్బందులు పడి అక్కడికి వెళ్ళేసరికి గాడిద అందులో కూర్చునుందనమాట. ఇందులో మనం తెలుసుకోవలసింది ఏంటంటే, భగవంతుడు తయారు చేసినటువంటి ఇంత సృష్టిలోనూ కూడా ఏ జంతువు దేనికోసము కూడా పెద్దగా పాకులాడు. కేవలం మనిషిని శునకంతో పరమార్థ కథలో దేనికోసం పోల్చారు అంటే, మనం ఎంతసేపు కూడా స్వార్థం అన్నమాట. నేను తినాలి, నేనే తాగాలి, నేనే అనుభవించాలి, నేను బాగుండాలి. ఎంతకాలం నీవు నీలో ఉన్నటువంటి పరమాత్మ ఏనాడైతే దేహాన్ని విడిచిపెట్టి బయటకు వచ్చాడో నువ్వు అనేటువంటి పదార్థం అక్కడ తోటి కుళ్ళిపోవడం ప్రారంభం అవుతుంది. అప్పటి వరకు నాన్న నాన్న అని కూడా తిరిగినటువంటి పిల్లలు, అభిమానించినటువంటి వాళ్ళు, స్నేహితులు, బంధువులు ఎంత వీలైనంత పెందరాలే మనల్ని పంపించడానికే వాళ్ళు కూడా చూస్తారు. కాబట్టి ఈ పరమార్థ కథ, నేను చెప్పినటువంటి ఈ చిన్న కథ, ఈ రెండు తెలియజేస్తున్నది ఏమిటంటే, ముందు మానవుడు మోక్షం కోసం సాధన చెయ్యాలి. దానితో పాటు ఇదివరకు మనం చెప్పుకున్నాం, అర్థం తప సత్యం తప శృతం తప శాంతం తపోదమస్తపశ్యమస్తపోదానంతపో యజ్ఞం తపో భూర్భువస్సువర్బ్రహ్మైతదుపాస్యైతత్తపః అని. ఇవేవైతే ఈ 8 విధములైనటువంటి తపస్సులున్నాయో ఇందులో ఏదో ఒక తపస్సుని మనం పట్టుకుని సాధన కింద చేసినట్లయితే మనం మోక్షాన్ని పొందగలుగుతాము. భగవంతుడిచ్చినటువంటి ఈ జన్మని సార్థకత చేసుకోగలుగుతాము. కామ క్రోధ లోభములకు లోనైపోయినటువంటి వాడు ఈ జన్మలోనే కర్మలన్నీ అనుభవిస్తూ మరలా ఇంకో జన్మ కోసం వాడు మార్గాన్ని ఏర్పాటు చేసుకున్నవాడు అవుతాడు.
వాటిని విడిచిపెట్టి అష్టవిధములైనటువంటి తపస్సులు ఏవైతే ఉన్నాయో వాటిలో వాడి శక్తి కొలది ఏది చేయగలడో అది చేసినటువంటి వాడు మోక్ష మార్గాన్ని పొంది మోక్షంతో అక్కడే భగవంతుని సాయుజ్యాన్ని, సారూప్యాన్ని, సామీప్యాన్ని పొందుతాడు అని పరమార్థ కథ తెలియజేస్తోంది. మిత్రులందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః.